ఈరోజు ఘట్కేసర్ మండల సిఐటియు నాలుగో మహాసభ అన్నోజిగూడలోని యాదాద్రి పార్క్లో జరిగింది. సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్ అశోక్, సీనియర్ నాయకులు రవి గారు హాజరై మాట్లాడుతూ భారతదేశంలో సిఐటియు కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని, అదేవిధంగా మన మండలంలో మున్సిపల్ మధ్యాహ్న భోజనం, భవన నిర్మాణం, క్యాబ్ డ్రైవర్లు వీరందరికీ ప్రభుత్వం కనీస వసతులు కల్పించి కనీస వేతనం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు జీహెచ్ఎంసీలో పద్దెనిమిది వేల ఐదు వందలు జీతం ఇస్తుంటే అదే కార్మికులకు ఘట్కేసర్ లాంటి ప్రాంతంలో ఆ జీతాన్ని ఎందుకు అమలు చేయట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మధ్యాహ్న భోజన కార్మికులకు నెల నెల బిల్లులు ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అసంఘటిత రంగ కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించారు, కానీ దీని వెనకాల కొరివి పెట్టి అమలు కాకుండా చేస్తున్నారు అని అన్నారు. చింతల యాదయ్య మాట్లాడుతూ నన్ను ఎన్నుకున్న కార్మికులకు విప్లవ అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో ఆ కమిటీ నిరంతరం ప్రజల కోసం పనిచేసే విధంగా చూస్తానని అన్నారు. ఈ కమిటీ ఇరవై మందితోటి ఏర్పడింది. ఇందులో మున్సిపల్ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, క్యాబ్ డ్రైవర్లు, భవన నిర్మాణ కార్మికులు, డీసీఎం డ్రైవర్లు తదితరులు పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేశారు. కార్మికులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. గత కార్యక్రమాలు సమీక్ష విశేషాలు కామ్రేడ్ సబితా మాట్లాడుతూ సిఐటియు జెండా నీడ కింద ఉండాలని కార్మికులు ఎదురు చూస్తున్నారు అన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం సిఐటియు జెండా పనిచేస్తుందని అన్నారు. టౌన్షిప్ బ్రిడ్జి నుండి యాదాద్రి పార్క్ వరకు పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరము మరణించిన కామ్రేడ్స్కు నివాళులర్పించి ఒక నిమిషం మౌనం పాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు గాంధారి అశోక్, కార్యదర్శి చంద్రమౌళి, కోశాధికారి వినోద్ రెడ్డి, ప్రవీణ్ సదానంద్, ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, ఎల్లమ్మ, సుజాత, ముత్తమ్మ, మధ్యాహ్న భోజన కార్మికులు కవిత, ప్రేమలత, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.